హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ఈ మిక్సీ జార్ కూడా మనం లోపలైతే బాగా రుద్దుకుంటాం, కానీ అడుగున బాగా అయితే అస్సలు రుద్దుకోం కదండి, బాగా మట్టి పట్టిపోతుంది. ఇక్కడ నేను సాల్ట్ వేసి నేను బేకింగ్ పౌడర్ వేసానండి. ఈ రెండింటిని వేసి ఒక పది నిమిషాలు నానబెట్టాను. తర్వాత నిమ్మరసం కొద్దిగా పిండి నానిచ్చేసి బ్రష్తో బాగా రుద్దుకున్నాను. బ్రష్తో రుద్దుకుంటే చక్కగా పోయిందండి. తర్వాత విమ్ లిక్విడ్ కూడా వేసుకొని రుద్దుకున్నాను. రుద్దుకుని తర్వాత మనం నీళ్ళు వేసి తోము నీళ్ళు వేసి శుభ్రంగా కడిగితే చూడండి ఎంత మంచిగా నీట్గా పోయిందో. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీరు కూడా ఇలా చేయండి. Thank for watching. Hello అండి, మంచి టిప్స్తో మీకు మీ ముందుకు వచ్చాను. నేను ఇక్కడ రెండు స్పూన్లు పసుపు తీసుకొని దోషాల పెంకులో వేసి వేయించుకుంటున్నాను. ఇది బ్లాక్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బ్లాక్ వచ్చింది ఇలా బ్లాక్ వచ్చిన తర్వాత చూడండి, ఇలా వేయించుకుంటే బ్లాక్ వచ్చేస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా ఒక గిన్నెలోకి స్టోరేజ్ చేసుకోవాలి. అసలు ఈ బ్లాక్ పౌడర్ ఎందుకు అంటే ఒక గిన్నెలో ఒక డబ్బాలో స్టోరేజ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ దోశల పెంకులు మిగిలిన ఈ పౌడర్లో కొద్దిగా ఆ కొబ్బరి నూనె వేసేసి మొత్తం కలుపుకొని ఇప్పుడే వస్తున్న వైట్ హెయిర్ వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇట్లా వారానికి రెండుసార్లు రాసుకొని తలస్నానం చేస్తే బ్లాక్ వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడే వైట్ హెయిర్ వచ్చే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇది తప్పకుండా చేయండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. మనం చీపుర్లు అసలు కడగం కదండి, కడిగితే పాడవుతాయని అస్సలు మనం కడగం. కడగకుండానే అలానే ఊడుస్తూ ఉంటాం. తడున్నా పిల్లకాయలు అన్నం పడేసిన ఏదైనా తడున్నా కూడా అలానే మనం ఊడుస్తూ ఉంటాం. అది చమ్మగా ఉంటుంది, అది స్మెల్ వస్తుంది, ఈగలు కూడా వాళ్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలా పౌడర్ వేసుకుని ఊడిస్తే చాలా మంచిగా ఉంటుందండి. చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఈ రేషన్ బియ్యం అంటే నేను ఇలా గట్టిగారులకను నేను కారపూసకి రేషన్ బియ్యాన్ని బాగా కడిగి రెండు మూడు వంపులు వంపి జల్లుబుట్లకు వేసుకొని ఇలా ఆరబెట్టుకొని కారపూసకి గట్టిగారులకి నేను ఇలా ఉపయోగిస్తాను రేషన్ బియ్యాన్ని.
ఈ రైస్ వాటర్ని మనం ఏం చేస్తామంటే పలచగా ఉన్న జుట్టుకి మనం అప్లై చేసుకొని తలస్నానం చేస్తే పలచగా పోయి ఒత్తుగా వస్తాయి, పొడవుగా పెరుగుతాయండి. అదే అదే వాటర్ రైస్ వాటర్లో శనగపిండి వేసి మనం ఫేస్కి అప్లై చేసినట్లయితే మన ఫేస్ మంచి గ్లో వస్తుందండి. మచ్చలైతే ఉండవన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. మన డోర్ కర్టన్స్ ఉంటాయి కదండి, డోర్ కర్టన్స్ రింగ్ ఊడి ఊడితే అస్సలు బాగోవు, తీసి పడేస్తాం. అలా కాకుండా ఆ రింగ్స్ వాటిని కట్ చేసేసి ఇలా మామూలు do door curtains ఉంటాయి కదండి, ఇలా నేను కుట్టేసుకొని మరలా నేను ఇలా డోర్కి పెట్టుకున్నానండి. ఇలా కుట్టేసుకొని అలా మీరు వేస్ట్గా పడేయకుండా ఇలా ట్రై చేయండి. దేనికైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇవి సెల్ఫ్లకు కానీ విండోస్కి కానీ దేనికైనా ఉపయోగపడతాయి. నేనైతే ఇలానే చేశాను. మీకు ఒకవేళ ఇది నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. అంటే డోర్ కర్టన్ చూస్తే చాలా బాగుంటాయి, రింగ్స్ ఊడిపోతాయని ఇలా పడేస్తాం కాబట్టి అలా పడేయకుండా ఇలా చేసుకోవాలని వీడియో చేశాను. తర్వాత మరో టిప్ వచ్చేసి వాషింగ్ మిషన్లో మన లిక్విడ్ వేసేదండి. ఇది అడుగు బాగా బాగా మడ్డి పట్టేసింది. వీటిని అన్నిటిని తీసి ఒక్కసారి విమ్ లిక్విడ్ వేసి బ్రష్ చేసి బాగా రుద్దేస్తున్నాను. ఇలా రుద్దితే ఇలా మనం వాష్ చేస్తే వీటిని అన్నిటిని వాషింగ్ మిషన్ అయితే తొందరగా రిపేరింగ్ రాదండి. నెలల తడబడి నెలల తరబడి అలానే ఉంచితే మాత్రానికి వాషింగ్ మిషన్ కూడా పాడవుతుంది, బట్టలు మురికి కూడా పోవండి ఇలా వాష్ చేసుకోకపోతే. నేనైతే పదిహేను రోజులకు ఒకసారి ఇలా తీసి మొత్తం ఇలా నేను క్లీన్ చేసుకుంటాను. మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఇలా చేసుకోండి. రిపేర్ అంటే చాలా డబ్బులు అవుతాయి అన్నమాట. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎప్పుడైనా మనం ప్రయాణం చేసేటప్పుడు టెంక్లర్ బ్రష్ తప్పకుండా వేసుకుంటాం కదండి. ఇప్పుడు ఇది ఓపెన్గా హ్యాండ్ బ్యాగ్లో వేసేస్తే ఏది తీసినా కూడా అదే తగులుతుంది, చాలా చిరాకు వస్తుంది. అలా కాకుండా ఇలా క్లిప్ కానీ రబ్బర్ కానీ పెట్టేసుకుంటే సరిపోతుందండి. నచ్చితే లైక్ చేయండి. మన ఫేస్ గ్లోయింగ్ రావటానికి ఇక్కడైతే నేను కాఫీ పౌడరు శనగపిండి తీసుకున్నాను. తీసుకొని మనం ఫేస్కి అప్లై చేసుకుంటే చాలా మంచి గ్లో వస్తుందండి. నచ్చితే లైక్ చేయండి. మరొక టిప్ టిప్స్ అండి, డార్క్ చాక్లెట్ పిల్లలకైతే చాలా మంచిదండి. ఈ పెద్దవాళ్ళు కూడా అప్పుడప్పుడు తింటే ఇలాంటి డార్క్ చాక్లెట్ కూడా చాలా మంచిది. మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. తర్వాత నేను ఇలా కిచెన్ని సర్దుకున్నానండి. ఈ కిచెన్ మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఏమైనా ఏమైనా అక్కడ మంచిగా కనిపించకపోతే కామెంట్స్లో తెలియచేయండి ఎలా ఉందో, నేను సెర్చ్ చేసుకుంటాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.